హాయ్ అండి, నమస్తే. Welcome back to Sravani's Vlogs and Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి chicken fry. ఇంట్లో మనం మసాలా చేసి పెట్టుకొని ఆ మసాలాతోనే ఇలా టేస్టీగా chicken fry చేసుకున్నారంటే చాలా రుచిగా ఉంటుంది. ఎప్పుడూ చేసేలా కాకుండా డిఫరెంట్ టేస్ట్తో భలే రుచిగా ఉంటుంది. దీనికోసం హాఫ్ కిలో చికెన్ని తీసుకొని బాగా కడిగిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత సాల్ట్, రెండు టీ స్పూన్ల కారం, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ చికెన్ మసాలా, పావు టీ స్పూన్ వరకు మిరియాల పొడి, అలాగే ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకుని మొత్తం అంతా కూడా కలిపి మూత పెట్టేసి మినిమం అరగంట పాటైనా సరే పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఇందులోకి వేయటానికి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం బిర్యానీ ఆకు, గసగసాలు, జీలకర్ర, ఐదారు ఎండుమిర్చి, రెండు యాలకులు, రెండు ఇంచుల దాల్చిన చెక్క, నాలుగైదు లవంగాలు, ఒక టీ స్పూన్ మిరియాలు, అలాగే రెండు బడే ఇలాచి, ఒక అనాస పువ్వు కూడా వేసుకుని వీటిని లో ఫ్లేమ్లోనే పెట్టుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగినాక ఇందులో కసూరి మేతి కూడా ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు వేసుకుని దోరగా వేయించి చల్లారిన తర్వాత చిన్న సైజు మిక్సీ జార్లో వేసుకొని ఈ విధంగా మెత్తని పొడి చేసి పక్కన పెట్టుకోండి. ఇది మీరు ఎక్కువ క్వాంటిటీలో అయినా చేసి పెట్టుకోవచ్చండి ఒకేసారి. తర్వాత ప్యాన్లో మూడు నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి వేడైన తర్వాత ఒక మూడు మీడియం సైజ్ ఆనియన్స్ని ఈ విధంగా నిలువుగా సన్నగా కట్ చేసి పెట్టుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా బాగా వేగిన తర్వాత మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఇందులో వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని చికెన్ నుంచి నీరంతా ఊరి ఆ వాటర్ అంతా కూడా ఇంకిపోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. అప్పటికప్పుడు మ్యారినేట్ చేసుకోవడానికి టైం ఎక్కువగా లేదు అనుకుంటే ముందు రోజు నైట్ మ్యారినేట్ చేసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని నెక్స్ట్ డే అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా చికెన్లో ఉండే నీరంతా కూడా ఇంకిపోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పొడిని రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలి. మీరు మ్యారినేట్ చేసేటప్పుడు ఏ మసాలా పొడులు కూడా వాడకపోతే ఇది ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు వేసుకుంటే ఏ మసాలా కూడా వేయాల్సిన అవసరం ఉండదండి. ఇందులోనే సన్నగా తరిగిన కొత్తిమీర, కొద్దిగా కసూరి మేతి కూడా వేసుకొని మరొక అర నిమిషం పాటు బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే రైస్ కానీ పులావ్, బిర్యానీ ఎందులోకైనా చాలా రుచిగా ఉంటుంది. ఫైనల్గా సర్వ్ చేసే ముందు దీనిపైన కొద్దిగా నిమ్మరసం వేసుకొని తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈసారి చికెన్ ఫ్రైని ఎప్పుడూ చేసేలా కాకుండా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేసి నోటిఫికేషన్స్ని ఆల్లో పెట్టుకోండి. Thanks for watching.